కేంద్రం కీలక నిర్ణయం విడుదల. దేశంలో కులగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే జనాభా లెక్కల్లోనే దీన్ని చేర్చుతామని కూడా కేంద్రం ప్రకటించింది. కులగణన పేరుతో కాంగ్రెస్ సర్వే చేయించిందని, ఆయా రాష్ట్రాల్లో చేపడుతున్న సర్వేలో పారదర్శకత లేదని కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొందనమాట. నేడు కేంద్ర క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఈయన అయితే వ్యవహరించారనమాట. రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీకు సూపర్ క్యాబినెట్గా వ్యవహరిస్తున్నారు. నేడు జరిగిన భేటీలో కులగణనకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. కులగణన అంశం కేంద్ర పరిధిలోకి అయితే వస్తున్నప్పటికీ కొన్ని రాష్ట్రాలు మాత్రం సర్వేల పేరుతో వాటిని నిర్వహిస్తున్నాయన్నారు. ముఖ్యంగా విపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో రాజకీయ కారణాల వల్ల వాటిని అయితే చేపట్టారని చెప్పేసి విమర్శించారు. తదుపరి దేశవ్యాప్తంగా చేపట్టే జనాభా లెక్కల ప్రక్రియలో కులగణన అయితే చేర్చి పారదర్శకంగా చేపట్టాలనేది మోడీ ప్రభుత్వ సంకల్పం అని చెప్పారు. ఏప్రిల్ 2020లోనే జనాభా లెక్కలు ఇక్కడ చేపట్టాల్సిన ఉన్నప్పటికీ కూడా కోవిడ్ కారణంగా వాయిదా పడిన విషయం అందరికీ తెలుసని చెప్పారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ గత 2 రోజులుగా ఢిల్లీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగాన ప్రధాని మోడీ గారి నేతృత్వంలోని రక్షణ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారులు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్, త్రివిధ దళాలతో సమావేశం జరిగింది. నేడు భద్రతపై క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. అనంతరం దీనికి సంబంధించి వివరాలు అయితే ప్రకటించారు. సో ఈసారి జనాభా లెక్కల సేకరణలో దేశవ్యాప్తంగా కులగణన అయితే చేపడుతున్నామని, అప్పుడు కులాలు బట్టి దానికి సంబంధించిన రిజర్వేషన్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.